U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
And more importantly ఈ సినిమా మీద చాలా హై ఎక్స్పెక్టేషన్ ఉన్నది. దేవకి నందన వసుదేవ అంటే ఆ టైటిలే అసలు చాలా భారీ ఎత్తున కదా
Yeah! Yeah! అవునండి. యాహ్! అంటే ఫస్ట్ ఆఫ్ కోర్స్ మా సినిమా మా స్టోరీ సపోర్ట్ చేస్తది టైటిల్‌ని. అండ్ ఆ టైటిల్ కూడా మా డైరెక్టర్ గారు అర్జున్ గారు, ఆయనకి అరవింద సమేత వీర రాఘవరెడ్డి అంటే చాలా ఇష్టమైన టైటిల్ ఆయనకి.
ఓకే.
ఆ టైంలో ఎన్టీఆర్ గారు అండ్ త్రివిక్రమ్ గారు చేసిన సినిమాలో.
అవును.
సో I think నాకు తెలిసి దాని ఇన్స్పిరేషన్ దాని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మా సినిమాకి ఇలా టైటిల్ పెట్టి పెట్టినట్టున్నారు.
ఇన్స్పిరేషన్. అంటే దేవకినందన వసుదేవ అనగానే ఏమవుతుందంటే నార్మల్గా మదర్ రిఫరెన్స్ ఉంది టైటిల్లోని, how it carries in the film అన్నది పాయింట్.
అవును. సో ఫిల్మ్ లో హీరో క్యారెక్టరైజేషన్ కూడా లైక్ ఒక రకంగా ఏంటంటే అమ్మ చెప్తే ఏదైనా చేస్తాడు. He is that attached to his mother అనమాట.
Okay.
He doesn't have a father. Like beginning లోనే ఫాదర్ ఉండడు. So he's single child with mother, fatherless child.
Fatherless child.
So వీళ్ళిద్దరికి ఉన్న తోడు వీళ్ళిద్దరే. సో చాలా క్లోజ్ బాండింగ్ ఉంటుంది. అండ్ she also అబ్బాయి పైన ఎంత కన్సర్న్ ఉంటుంది అంటే అమ్మకి లైక్ ఎప్పుడు పూజలు చేస్తూనే ఉంటుంది అబ్బాయి కోసం. You know it's that type of characterization. ఇప్పుడు మన ఇప్పుడు అంటూ ఉంటారు కదండి, లైక్ ఇప్పుడు మన విలేజ్ లో దొరికే ప్రేమలు కానీ ఆప్యాయతలు కానీ ఇవన్నీ సిటీలో ఉండవు.
ఉండవు.
సో అలాంటి పీక్ ఎమోషన్ లో ఉంటారు వీళ్ళిద్దరు సినిమా మొత్తం.
ఓకే
So like mother sentiment sentiment అనేది చాలా హెవీగా ఉంటుంది ఇందులో.
ఓకే. అప్పుడు టైటిల్ చాలా యాప్ట్గా అనిపిస్తుంది.
యా,
అండ్ థియేటర్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఫీల్తో బయటకు వస్తారు.
ఎగ్జాక్ట్లీ.
కానీ మీ
ఎందుకంటే క్లైమాక్స్ లో కూడా లైక్ మదర్ తో చాలా మంది కనెక్ట్ అవుతారు మళ్ళీ.
అవునా?
Yeah, she's got very important thing in our film.
Okay okay.
Actually చెప్పాలంటే లైక్ మా సినిమాలో ఒక నాలుగైదు గట్టి క్యారెక్టర్లు ఉన్నారు. But different people in the audience will I think connect to different characters at different times.
Okay.
So that is అది చాలా ఆయన అర్జున్ గారి క్రెడిట్ అది.
ఓకే.
హీరోనే కాకుండా విలనే కాకుండా మిగతా వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్ ఉండేటట్టు రాశారు, వాళ్ళ క్యారెక్టర్స్ నిలబడేటట్టు.
ఓ
అండ్ ఇక్కడ mother sentiment not just between hero and his mother. Devayani madam madam కూడా మదర్ క్యారెక్టర్ చేస్తుంది సినిమాలో. దాని గురించి ఎక్కువ చెప్పను కానీ బట్ ఆవిడదైతే లైక్ అసలు సినిమాలో ఉన్న most of the emotion content అంతా దేవయాని మేడం క్యారెక్టర్ పైన ఉంటుంది.
అవునా?
అందుకే ఆవిడ క్యారెక్టర్ ఎక్కువ చూపించలే ఇంకా.
ఏంటి అంత స్పెషాలిటీ క్యారెక్టర్కి?
అంటే మీరు చూస్తారు రేపు, ఎందుకంటే లైక్ మాకు ఒక పెద్ద ట్విస్ట్ ఉంది సినిమాలో.
ఓకే.
అది చెప్పకుండా ఏం చెప్పుకోవాలనే దీంట్లో మనం పెద్ద కన్ఫ్యూజన్ లో ఉన్నాం యాక్చువల్గా.
అదే ఎలా చెప్పాలి,
ఎలా చెప్పాలి, ఏం చెప్పకూడదు, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ.
ఎంత చెప్పాలి.
సో ఇన్ అ వే నాకు చాలా హ్యాపీగా ఉంది. మేము మెయిన్ మెయిన్ పాయింట్ ఏదో బయటికి పెట్టకుండానే కొంచెం హైప్ వచ్చింది అంటే ఇంకా రేపు సినిమా చూసాక ఎలా తీసుకుంటారు ఏంటి అనేది బాగా ఎక్సైటింగ్ ఉంది నాకు.
అవును, Confidence point.
అక్కడ కాన్ఫిడెన్స్ ఉంది. Yeah, ఎందుకంటే ఇప్పుడు ట్రైలర్ని యాక్సెప్ట్ చేశారు అంటే లైక్ ఇంకా సినిమా
అవును
డెఫినెట్ గా పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది మీ పైన, నేను హ్యాపీగా చెప్పగలుగుతాను.
ట్రైలర్ ఫస్ట్ గ్లింప్స్ కదా ఎప్పుడైనా సరే.
ఎగ్జాక్ట్లీ. అండ్ అందులో మేము ఎక్- ఆ మెయిన్ ఏంటో అనేది ఇంకా చూపిలా, అసలు ఏం చెప్పలేదు అందులో.
అసలు చెప్పలేదు మీరు ఎక్కడ.
ఈ సినిమా ఈ ఫ్లేవర్ లో ఉంటది, ఈ వైబ్ లో ఉంటది అని చెప్పామంతే.
అదే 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 అతను కూడా ఆ రోజు ప్రెస్ మీట్ లో డైరెక్టర్ చెప్పి చెప్పకుండా విని వినిపించకుండా.
Yeah. And నేను ఇప్పుడు ప్రశాంత్ కున్న ఎక్స్ ఫ్యాక్టర్ కనిపిస్తుంది అంటే లైక్ ఇప్పుడు మీరు ప్రశాంత్ పాత సినిమాలు చూసి ఆ- ఆ ఏ రేంజ్ లో ఉంటాయో ట్విస్ట్ మీకు అర్థమవుతుంది.
అవును అవును ప్రశాంత్ది అంటే ఇక్కడ ఇమీడియట్లీ ఆఫ్టర్ హనుమాన్ నీ సినిమావే వస్తున్నది.
యా, అవును.
సో ప్రశాంత్ వర్మ కథ ఇచ్చాడు అనగానే దాని తాలూకా ఇంపాక్ట్ చాలా బౌన్స్ అవుతుంది ఫిల్మ్ మీద, అంటే ఎక్స్పెక్టేషన్.
అవును అవును. అందుకే మేము కూడా చెప్పుకుంటున్నాం ఎక్కడికి.
అంటే ఇంపాక్ట్ బౌన్స్ అవుతుందంటే ఎట్లా అంటే మొద మొదట పాజిటివ్ వైపు ఉంటుంది సినిమాకి.
Yeah yeah yeah
రెండో పాయింట్ దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ సినిమా లాగే ఈ సినిమా ఉంటుందా, ఆ కృష్ణుడు క్యారెక్టరు పోస్టరు ఇవన్నీ చూపించడంతో అంటే కృష్ణుడు క్యారెక్టర్ కూడా ఫిలిం వాయించుకుంటూ వచ్చేస్తాడేమో సినిమా కథలోకి అన్న ఆలోచన కూడా.
yeah yeah అవును. ప్లస్ మెయిన్ అడ్వాంటేజ్ మాకేంటంటే హనుమాన్ తీసాక Prashanth has become very big person కదా.
Yes,
So he is giving us that visibility. ఇప్పుడు ఆయన ఎదిగాడు అంటే ఇంకా మా సినిమాని కూడా కొంచెం పుల్ చేసినట్టే.
hundred percent hundred percent.
So timing బాగా కుదిరింది మాకు. ఎందుకంటే మేము ఒప్పుకొని స్టార్ట్ చేసినప్పుడు హనుమాన్ ఇంకా చెక్తూనే ఉన్నాడు ఆ టైంలో.
Is it? Oh
Yeah, he was he's not done with that movie,
oh not completed.
not completed. So మేము మేము ఎప్పుడు స్టార్ట్ చేసాం, మేము మేబీ ఏప్రిల్ ఎండ్లో సినిమా స్టార్ట్ చేసాము.
Okay.
అండ్ ఆ నెక్స్ట్ జాన్కి హనుమాన్ రిలీజ్ అయింది.
అబ్బో అబ్బో,
యా, సో మాకు అది it's just luck factor that came on to us also little bit.
అవును అవును. అసలు ప్రశాంత్ని అప్రోచ్ అవ్వాలని ఎందుకు ఆలోచన వచ్చింది మీకు?
అంటే ఆ టైంలో సాగర్ అనే మేనేజర్ తిరుగుతూ ఉన్నాడు.
ఉమ్,
అండ్ అతను చెప్పాడు ప్రశాంత్ దగ్గర ఒక స్టోరీ ఉంది, మీరు ఏమైనా వింటారా అని.
ఉమ్మ్,
సరే ప్రశాంత్ చెప్తానంటే నేను నేను ఎందుకు విన్నా, ఆ టైంలో వెళ్ళాను.
ఉమ్మ్.
అండ్ నాకు కూడా ప్రశాంత్ ఫిల్మ్ మేకింగ్ అంటే ఆ టైంకి ఆల్రెడీ ఒక మంచి ఒపీనియన్ ఉంది.
అవును, అప్పటికి అవును.
ఆ జాంబీ రెడ్డి కానీ కల్కి కానీ
కా కా కాదు ఆ
అది ఫస్ట్ది.
ఆ,
అండ్ కల్కి కూడా చేశాడు కదా అది రాజశేఖర్ గారితో.
అవును అవును
అది పూర్తి సినిమా ఎటు అటు అయినా లైక్ మేకింగ్ లో తెలిసిపోతుంది కదా ఏంటి ఈ రేంజ్ లో చేయగలడా మనిషి అని.
అవును అవును
అండ్ ఆ సినిమాలో కూడా చాలా థ్రిల్లింగ్ ఉంటుంది ఆ స్టోరీ యాక్చువల్గా, ఆ మిస్టరీ కానీ ఇది కానీ.
అవును ఎస్ He maintained it all along the film.
Exactly. So I always I నాకు ఆల్రెడీ ప్రశాంత్ అక్కడ కనిపించాడు as a maker. So when he asked me to listen to story, I was like hundred percent వెళ్ళి వింటానని అక్కడ వెళ్ళి విన్నాను.
Okay.
ఫస్ట్ షాక్ ఏంటి ఇంత మాస్గా చెప్పాడు, ప్రశాంత్ అయినా చెప్పింది ఇది అని. Because అప్పటిదాకా ప్రశాంత్ వర్మ అనే person he didn't make a mass film, proper mass film.
Yes, అవును.
సో ఈ ఈ స్టోరీ చెప్పినప్పుడు ఓకే కూల్ బా బాగుంది చేసేద్దాం అనుకున్నాను ఇంకా.
అంటే నువ్వు సెట్ అవుతావు అనుకున్నావా సినిమా ఆ, కథ వినగానే?
అవును, Yeah For me నాకు నాకు ఒక చిన్న కాన్ఫిడెన్స్ ఉందండి ఆన్ my looks.
No second thought.
అది నేను మరీ క్లాసిక్ గుడ్ లుక్స్లో టెన్ అవుట్ ఆఫ్ టెన్ కాకపోయినా it's like నేను ఏ పాత్ర చేసినా ఏది చేసినా బాగానే ఉంటాను. నాకు మీసం ఉన్నా తీసినా, జుట్టు లాంగ్ ఉన్నా షార్ట్ ఉన్నా, ఏ క్యారెక్టర్ అయినా ఇవ్వండి, అది ప్లెజెంట్గా కనిపిస్తాను స్టిల్ అండి.
Confidence, నీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది అండ్ I carry it అని కూడా కాన్ఫిడెన్స్ ఉంది.
గ్రేట్.
అది ఉంది కాబట్టి కొంచెం ఇక్కడికి వచ్చాను, లేకపోతే it be extremely difficult.
అవును, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఉండాలి కదా ఆ Confidence.
Yeah exactly.
నీకుంటే that you can generate to the audience.
Yeah so I don't know how like ఇది నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు, like did you feel like you could pull it off అని. లైక్ ఆఫ్ కోర్స్, <laughs> లేకపోతే ఎందుకు ఒప్పుకుంటాను.
అదే కదా. అంటే నేను రెండు రకాలు ఉంటాయి ఇందులో. కథ పాయింట్ నచ్చి నిన్ను నువ్వు మౌల్డ్ చేసుకోవడం ఆ క్యారెక్టర్కి, అయితే tailor made character overnight దొరకడం, ఈ రెండు ఎప్పుడు ప్రతి హీరోకి ఉండేదే ఇది.
Yeah రైట్ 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 సో నేను yeah yeah but for me నా అప్రోచ్ కూడా ఫిల్మ్స్లో like I have to mold myself to every character is my approach.
నా
హీరోకి ఒకలాగా చేయాలి, ఒకలాగా కనిపించాలి, దీనికి ఒకలాగా చేయాలి, ఒకలాగా కనిపించాలి, నెక్స్ట్ సినిమాకి ఒకలాగా చేయాలి, ఇంకోలాగా కనిపించాలి. సో it's character బట్టి ఉంటుంది అండ్ ఏ సినిమా తీసే తీసి బట్టి కూడా ఉంటుంది అది. ఇప్పుడు హీరో సినిమాలో అయితే ఆడు కొంచెం over the top character, చాలా ఓవర్ the top, గాల్లో ఉంటాడు మనిషి, భూమి మీద ఉండడు.
the top.
సో ఎవ్రీథింగ్ డ్రెస్సింగ్ నుంచి హెయిర్ స్టైల్ నుంచి స్టైల్స్ నుంచి అంతా ఓవర్ టాప్ ఓవర్ టాప్. ఆ ఎడ్జ్ ఉండాలి, అప్పుడే కొంచెం వర్క్ అవుద్ది. And they wanted me to look like boy next door అన్నారు. సో కొంచెం వెయిట్ ఉండాలి ఫేస్ పైన ఓవరాల్ గా.
అవును అవును.
సో అలా అలా ఆలోచిస్తూ ఆ డిజైన్ అట్లా అయింది. దీనికి దేవకి నందన వాసుదేవకి వచ్చేసి రగ్గెడ్గా కనిపించాలి.